గుంతల్ని మూసేదెప్పుడు? సర్వీస్ రోడ్లో గుంతల కారణంగా ప్రమాదంలో వాహనదారులు, చోద్యం చూస్తున్న అధికారులు. విశాఖపట్నం మధురవాడ జీవీఎంసీ పరిధిలో గల ఆయా విభాగాలకు సంబంధించి మరమ్మతుల కొరకు కొమ్మాది దగ్గర నుండి కార్ షెడ్ దగ్గర వరకు సంబంధించినటువంటి అధికారులు రోడ్లపై గుంతలు తీసి పనులు ప్రారంభించారు. ప్రారంభించిన పనులు ముగిసి నెలలు గడిచినప్పటికీ తీసిన గుంతల్ని అధికారులు ఇప్పటికీ పూడ్చలేదు. గుంతలు పూడ్చలేని కారణం చేత వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నప్పటికీ అధికారులు చూసి చూడలేనట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఉదయాన్నే రోజువారీ కూలి పనులకి వెళ్లేవారు అదే సర్వీస్ రోడ్లో రైతు బజారు ఉండడంతో నిత్యం రద్దీగా ఉండే సర్వీస్ రోడ్లో పెద్ద పెద్ద గుంతలు ఉండడాన్ని వాహనదారులు మరియు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శనివారం కొమ్మాది నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద ఒక గుంతలో కారు చక్రం ఇరుక్కుపోవడంతో ట్రాఫిక్ కి అంతరాయం కలిగింది. అది గమనించిన పోలీసులు వెంటనే చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికుల సహాయంతో కారుని బయటికి తీసే ప్రయత్నం చేశారు. రోడ్ల మీద పనులు పూర్తయినప్పటికీ తీసిన గుంతలు వెంటనే ముయ్యాలని, అలా ముయ్యకపోతే వర్షం పడే సమయంలో ద్విచక్ర వాహనాలు వెళ్లే వాళ్లకు ఆ గుంత కనిపించక గుంతలు పడి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని స్థానికులు మరియు వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే గుంతలు మూయించాలని పలువురు కోరుకుంటున్నారు.